రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అనంతపురం జిల్లాలో జర్నలిస్టుల సంక్షేమం కోసం జర్నలిస్టులని ఇప్పటికే అనేక సంక్షేమ కార్యక్రమాలు మొట్టమొదటి కాలనీ కొడిమిలో నిర్మించడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించిన మొట్టమొదటి కాలనీ అనంతపురం కొడిమిలో నిర్వహించాం. అదేవిధంగా అందరి సహకారంతో ఇప్పుడు ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి అనేటువంటి ఒక నిబంధనని ఏదైతే తీసుకొచ్చిందో దానికి అనుకూలంగా మనం జర్నలిస్టులు, ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులు చాలా రోడ్డు ప్రమాదాలు అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు. వాటిని దృష్టిలో పెట్టుకొని అనంతపురం జిల్లా ఎస్పీ గారు మన జగదీష్ సార్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి నో పెట్రోల్ నో హెల్మెట్ అనే కార్యక్రమానికి మద్దతుగా అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లా journalist development society, A P working journalist union సంయుక్తంగా జర్నలిస్టులందరికీ ఫ్రీగా ఉచితంగా హెల్మెట్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. టూ వీలర్ ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా ఫ్రీగా హెల్మెట్లు ఇవ్వడం జరుగుతుంది. అందుకు సంబంధించి రిజిస్ట్రేషన్లు కొనసాగిస్తూ ఉన్నాం. రేపటి వరకు ఈ రిజిస్ట్రేషన్లు కొనసాగుతాయి. దీంట్లో ఏంటంటే గతంలో కానీ కొంత భిన్నంగా, గతంలో ఏంటంటే అక్రిడేషన్లు అక్రిడేషన్లు అక్రిడేషన్లు, ఇప్పుడు అక్రిడేషన్లు తీసేసినాం. ఎవరైతే వర్కింగ్ జర్నలిస్టులు ఉన్నారో, యూట్యూబ్ ఛానల్ కానీ, సీనియర్ జర్నలిస్టులు కానీ, మిగిలిన జర్నలిస్టులు ఎవరైనా, సోషల్ మీడియా యాక్టివిస్టులు జర్నలిస్టులు కానీ, అన్ని పత్రికలు, print, electronic media, social media అందరినీ ఒక వేదిక మీద తీసుకురావడానికి అందరూ కలిసి ఉండడం ద్వారా సమాజానికి మేలు చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఒక సంపూర్ణంగా ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఇంత ధైర్యంగా నిర్ణయం తీసుకోరు. అనంతపురం జిల్లాలో ఈ నిర్ణయం తీసుకున్నాం. అందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావాలి. మీడియా రంగంలో ఉన్నటువంటి సోషల్ మీడియా వాళ్ళు కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఆ శాటిలైట్ ఛానల్స్ కానీ, చిన్న పత్రికలు కానీ, పెద్ద పత్రికలు కానీ, వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైతే ఈరోజు వర్కింగ్ జర్నలిస్టుగా పనిచేస్తున్నారో అన్ని రంగాల్లో ఫోటోగ్రాఫర్లు కానీ, కెమెరామెన్లు కానీ అందరికీ గౌరవం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. అందరికీ ఫ్రీగా హెల్మెట్ ఇస్తాం, ఒక రూపాయి తీసుకోం. ఇప్పటిదాకా ఈ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ పెట్టి ఇరవై సంవత్సరాలు అయింది, ఎప్పుడు ఒక రూపాయి ఎప్పుడు కలెక్ట్ చేయలే. రాష్ట్రంలో మొదటి కాలనీ కొడిమిలో కట్టాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించాం కొడిమి జర్నలిస్టు ఆర్డిటి పెద్దలు మాంచఫెరర్ సహకారంతో. ఇప్పటి వరకు ఏ కార్యక్రమం తీసుకున్నా జర్నలిస్టుతో ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా చేసినట్టు ఏకైక సంస్థ working journalist union, A P journalist development society. మళ్ళీ జర్నలిస్టు చాలా మంది వచ్చి, అన్న మీలాంటి వాళ్ళు మాకు సర్వీస్ చేయకపోవడం వల్ల అనంతపురం జిల్లాలో ప్రాబ్లం అవుతుంది, మీరు మౌనంగా ఉండడం వల్ల నిజమైనటువంటి వాళ్ళందరికీ కూడా అన్యాయం జరుగుతూ ఉందని చెప్పి చాలామంది నా దృష్టికి తీసుకురావడంతో ఈ హెల్మెట్లు లేకపో ఇబ్బంది పడుతూ ఉన్నాము, కాబట్టి మాకు న్యాయం చేయండి అని చెప్పి కోరడంతో ఏపీ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ అందరికీ ఫ్రీగా హెల్మెట్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఇస్తాం, ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. అనంతపురం ప్రెస్ క్లబ్లో ఒక కార్యక్రమాన్ని నిర్వహించి పెద్ద ఎత్తున జర్నలిస్టులందరికీ కూడా ఉచితంగా హెల్మెట్లు ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది. నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవరైతే వర్కింగ్ జర్నలిస్టులు ఉన్నారో ప్రింట్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ అందరూ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హెల్మెట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. జిల్లా ఎస్పీ జగదీష్ గారు తీసుకున్న నిర్ణయానికి మనం అను మద్దతుగా, ఎందుకంటే మన సమాజానికి మనమే కదా, సమాజానికి జర్నలిస్టులే ఒక స్ఫూర్తి. జర్నలిస్టులే మనమే పాటించకపోతే ఎలాగా? కాబట్టి మనం దాన్ని పాటించాలి. మన వాళ్ళందరూ హెల్మెట్ పెట్టుకొని తిరగాలి, రోడ్డు ప్రమాదాలు జరగకూడదు, జర్నలిస్ట్ కుటుంబాలన్నీ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ప్రతి ఒక్కరూ సహకరించమని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోమని, ఈ ఉచిత హెల్మెట్ కార్యక్రమం ఏదైతే ఉందో అందరూ భాగస్వాములై మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ విజ్ఞప్తి చేస్తూ ఉంది. హెల్మెట్, ఉచిత హెల్మెట్ ఇచ్చేది ఎవరికని ఇప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి నెంబర్ ఇస్తా ఉన్నాం, రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తాం. వాళ్ళ నెంబర్లు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఆ రోజు వచ్చి హెల్మెట్ ఇవ్వండి, ఆ రోజు వచ్చి మేము జర్నలిస్ట్ అంటే ఇవ్వలేము. కారణం మీరు అర్థం, మీరు చేరు అందరూ అర్థం చేసుకోవాలి. హెల్మెట్ తెప్పించాలి కదా మనము. ఎంతమందికి అవసరం ఉందో, ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, టూ వీలర్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తామంటున్నాం. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఇస్తాం. రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏమనుకున్నా హెల్మెట్ ఇచ్చే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్కరు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు సొసైటీ ఒక నెంబర్ ఇస్తుంది. ఆ నెంబర్ ఉన్నటువంటి వాళ్ళందరికీ హెల్మెట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే హెల్మెట్ వస్తుంది తప్ప మీరు నేను జర్నలిస్టు, ఆ రోజు వచ్చి నేను సీనియర్ జర్నలిస్ట్ని, నేను పెద్ద యూనియన్ నాయకుడిని, ఇంకోటంటే ఇచ్చే సమస్య లేదు. ఎవరికి ఇవ్వము. కేవలం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే హెల్మెట్లు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వర్కింగ్ జర్నలిస్ట్ మిత్రులందరూ సహకారం అందించవలసిందిగా జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ప్రతి జర్నలిస్టు ఉపయోగించుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి, హెల్మెట్ తీసుకోండి. ఇది నిర్ణయం.